విజయారుణ అమ్మ వంటకు స్వాగతం. ఇలాంటి పచ్చడి అండి ఎవ్వరు ఎప్పుడు చేసి ఉండరు. ఇది నేను మా మరదల దగ్గర చూసి నేర్చుకున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్.
ప్యాన్ పెట్టుకొని కొంచెము నూనె కాగంగానే ఫస్ట్ కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెము చిటపటలాడుతున్నప్పుడు మనము దాంట్లోకి మినపప్పు వేసుకొని ఒక్క నిమిషం పాటు నీట్గా ఉన్న నేను పప్పు వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది నేను మా మరదల దగ్గర నేర్చుకున్నాను. ఇది ఈ పచ్చడి తన దగ్గరికి వెళ్తే వెజిటేరియన్ భోజనమే ఉంటుంది కానీ అదిరిపోతుంది, మళ్ళీ మర్చిపోలేము ఆమె ఫుడ్ 1 వీక్ వరకు. సో అట్లా సగం ఫ్రై అయిన తర్వాత మినపప్పు కూడా సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆవాలు, అలానే ఎండుమిరపకాయలు, ఎంత కారం కావాలో అంత ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన అరోమా మంచిగా తెలుస్తుంది. ఇప్పుడు దాంట్లో మనము పచ్చడికి తగ్గంత ఉప్పు, పసుపు, అలానే ఇంగువ తప్పకుండా తప్పకుండా వేయాలి. పోపులోనే దీంట్లోనే ఇంగువ వేసేసుకొని ఇది మనం ఆఫ్ చేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఈ ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు మాత్రము ప్యాన్లోకి తీసుకుంటాను. ఎస్, ప్యాన్లో మనం కట్ చేసుకున్నవి టమాటోస్ వేసేసుకోవాలి. అలానే దాంట్లోకి కడుక్కున్న చింతపండు వేసి ఇది బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటాలు వేసాం కదా, ఒక్కసారి కలియబెట్టేసి మనము మూత వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మధ్యలో ఒక్కసారి మూత తీసుకొని చెక్ చేసుకుందాము. మాడకుండా ఉండాలి. మాడిందంటే అది టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది. మనం పచ్చడి చేసుకోకపోయినా పర్వాలేదు, మాడకూడదు, టమాటాలు అస్సలు మాడకూడదు. సో ఇదంతా మగ్గిపోతుంది. మళ్ళీ ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది. మళ్ళీ ఒక నిమిషము క్లోజ్ చేసేసుకుందాం. ఒక 5 నిమిషాలు అయింది. మళ్ళీ ఒకసారి మూత తీసుకున్నామంటే నీరు బాగా వచ్చేసింది. ఆ నీరు కొంచెము ఇంకాలి. ఇంకాలి అంటే స్టవ్ హైలో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచేసుకొని దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లగా అయ్యేంత వరకు వేరే ప్రాసెస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక్క నిమిషంలో నీళ్ళు తక్కువైతాయి.
పండిన టమాటాలు మెత్తగా అయిపోయినాయి. కొంచెం కచ్చగా ఉండేవి కొంచెం గట్టిగా ఉన్నాయి, పర్వాలేదు. ఈ స్టేజ్లో మనం ఆఫ్ చేసేసుకొని చల్లగా అయ్యేంత వరకు ఉంచుకుందాం. ఆఫ్ చేసేసాను. ఇది కొంచెం మిక్సీ పట్టాలంటే చల్లగా కావాలి. ఈ లోపల మనము ఫస్ట్ ఫ్రై చేసుకున్న మిశ్రమం గ్రైండ్ చేసుకుందాం. ఇది గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది మక్క ముక్కలు. తర్వాత టమాటాలు చల్లగా అయిన తర్వాత ఆ టమాటో మిశ్రమం వేసి పల్స్ గ్రైండ్ చేసుకుందాం. ఈ టమాటా మిశ్రమం చల్లగా అయినట్టే అది దీంట్లో వేసేసుకుందాం. ఇంకా సాల్ట్ వేయలేదు, మీరు గమనించారో లేదోనండి, నేను ఇంకా సాల్ట్ వేయలేదు. Yes, done. ఈ మిశ్రమంని ఒక్కసారి పల్స్ గ్రైండ్ అండి. దీన్ని కంటిన్యూస్గా మనము తిప్పకూడదు, జస్ట్ పల్స్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పేస్తాం. చూసారు కదా, ఇది పల్స్ గ్రైండ్ చేసుకున్నా. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేద్దాం. చూసాం కదా, ఇంత సాల్ట్, ఇంకొంచెం కూడా పడుతుంది, ఎందుకంటే కారం మంచిగానే ఉంది కాబట్టి ఇంత పడుతుంది. దీన్ని ఒక్కసారి మళ్ళీ పల్స్ గ్రైండ్ చేద్దాం. సాల్ట్ వేసాక పల్స్ గ్రైండ్ చేశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇప్పుడు ఈ చట్నీ అంతా ఈ బౌల్లోకి తీసేసుకుందాం. మీకు పోపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఫస్టే ఆయిల్ మనం తక్కువ వేసాం కాబట్టి నేను పోపు వేస్తాను. ఫస్టే మనం ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటే మాత్రం పోపు అవసరం లేదండి. అన్నంలోకి అద్దిరిపోతుందండి ఈ విధంగా చేసుకుంటే. పోపు వేసుకుందాం. పచ్చడి పోపు పెట్టేటప్పుడు కొంచెమే ఆయిల్ వేసుకున్నా కదా ఫ్రై చేసేటప్పుడు, సో దానికి ఇంకొంచెం నూనె కాగిందండి. దీంట్లో కొన్ని ఆవాలు అట్లనే మెంతులు కూడా వేస్తున్నాను. పోపులకి ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది. అలానే ఎండుమిరపకాయలు, ఈ రెండు సాలండి. ఇంకా కరివేపాకు అవంతా ఏం అవసరం లేదు. పసుపు కూడా నేను ఆల్రెడీ వేసేసాను. అవి వేయించుకునేటప్పుడు కొంచెం నూనె పెట్టి వేయించాను మినపప్పు అవన్నీ. ఇప్పుడు ఇది పోపు. ఈ పోపుని మనము ఈ పచ్చడి మీద వేసేద్దాం. చూసారు కదా, పచ్చడి అద్దిరిపోయే టమాటా పచ్చడి అండి. ఇది బ్రాహ్మణ్స్ పచ్చడి అని కూడా చెప్పచ్చు మనము, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడితోటి మొత్తం అన్నం తినేయచ్చు. Thanks Haimavathi, నీ పచ్చడి నేను ఈరోజు చేసి చూపించడం జరుగుతుంది.